నిన్నటి దినమున రాష్ట్ర ప్రభుత్వ మైనార్టీ సలహాదారులైనటువంటి షరీఫ్ గారు కడపకు రావడం, పర్యటించడం, భోంచేయడం, వెళ్ళిపోవడం, అంతేగాని కడపకు కడప హజ్ హజ్ హౌస్ గురించి తెలిసి తెలియనట్టుగా ఆయన రావడం, వెళ్ళిపోవడం జరిగిందని తెలియజేస్తున్నా. అయ్యా షరీఫ్ గారు, మీరు చంద్రబాబు నాయుడు గారికి మైనార్టీలు పడుతున్నటువంటి కష్టాల గురించి వివరించండి. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కడప శాసనసభ్యులు డిప్యూటీ సీఎం అయినటువంటి అంజద్ బాషా గారి కృషి వలన కడపలో వెలిసినటువంటి హజ్ హౌస్ కూడా ఆయన నిరాహార దీక్ష చేసిన తర్వాతే కడపకు కూడా హజ్ హౌస్ శాంక్షన్ అయిందని తెలియజేస్తున్నా. మరి అంజద్ బాషా గారి, జగన్మోహన్ రెడ్డి గారి కృషి వలన పది కోట్ల రూపాయలు ఈ యొక్క హజ్ హౌస్కు శాంక్షన్ అయితే అది వదిలేసి మీరు కళ్ళబొల్లి మాటలు చెబుతూ ఈరోజు ఎస్టిమేట్లు తయారు చేయండి అంటున్నారు. అయ్యా, మేము మీకు ఒకటే సలహా మేమే తలుచుకున్నాం, మీరు ప్రభుత్వానికి వినియోగించండి. గతంలో శాంక్షన్ చేసినటువంటి పది కోట్ల రూపాయలు ఏమి మీకు తెలియదా? జగన్మోహన్ రెడ్డి గారు పది కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి హజ్ హౌస్ పవిత్రమైనటువంటి హజ్ హజ్కు పోయే ప్రతి ఒక్కరికి నేను అండగా ఉంటాను అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ? గతంలో హజ్కు పోయేటువంటి వాళ్లకు మీరేమైనా ఒక్క రూపాయి కానీ అదనపు భారం పడుతుంటే ఇచ్చిన ఘనత మీకేమైనా ఉందా అని అడుగుతున్నాం. అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎనభై వేల రూపాయలు అదనపు భారీ భారం పడుతుంటే ఆ భారాన్ని భరించి ఆ భారం పడేటువంటి ఎనభై వేల రూపాయలు మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతి హాజీకి చెల్లించినటువంటి ఘనత ఆయనకే దక్కుతుంది. అది కూడా ఇరవై నాలుగు గంటల లోపలే మనకు ప్రతి ఒక్కరికి ఎనభై వేల రూపాయలు వాళ్ళ ఖాతాలో జమ చేసి హజ్జు చేసి రావడం, ఆ హజ్జీలందరూ ప్రతి ఒక్కరూ మా యొక్క జగన్మోహన్ రెడ్డి గారిని అభినందించ అభినందించడము మీరు తెలియదాని మేము అడుగుతున్నాం. మరి అంతేకాదు, ఈ యొక్క పదివేల పది కోట్ల రూపాయలు ఎక్కడ కడప మున్సిపల్ కార్పొరేషన్లో సూర్యసాయి ప్రవీణ్ చంద్ గారు అప్పుడు కమిషనర్ గారు, వారు టెండర్ పిలిచడం జరిగింది. ఒకసారి ఎవరు పాల్గొనాల, మళ్ళీ రెండోసారి పిలవడం జరిగింది. అప్పుడు ఇద్దరు ముగ్గురు ముగ్గురు దానిలో పది కోట్ల రూపాయలకు ఐదు విడతలుగా ఐదుగా విభజించి రెండు రెండు కోట్లుగా కోట్ల రూపాయలకు టెండర్లు పిలవడం జరిగింది. అందులో మూడు దాళ్లకు టెండర్లు వేయడం జరిగింది, వాళ్ళు టెండర్లో పాల్గొనడం జరిగింది. మరి పాల్గొన్న వారితో ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది, పని ఎందుకు చేయించలేకపోతున్నారు? మరి మీరు ఆ పది కోట్ల రూపాయల గురించి మీకు తెలియదా? మళ్ళీ కొత్తగా ఇప్పుడు ఎస్టిమేట్ వేయండి, కొత్తగా నేను శాంక్షన్ చేస్తాను, ఏందండి ఇది? ముస్లిం మైనార్టీలకు మీరు పదే పదే అబద్ధాలు చెబుతూ పోతే నమ్మే స్థితిలో ఏ ముస్లిం మైనార్టీలు లేరు. ప్రతి ముస్లిం మైనార్టీలకు బాగా తెలుసు, పవిత్రమైనటువంటి పవిత్రమైనటువంటి మసీదులలో ఇమాములు నమాజులు చదివిస్తారు, ఖురాన్ పాఠాలను చేపిస్తారు. అంతేకాకుండా మౌజన్లు ప్రతి మసీదుకు శుభ్రం పరిచి ప్రతి ఒక్కరికి దేవుని ప్రార్థనలు చేసుకునే వాళ్ళకు సహాయం చేస్తారు. మొన్నటి కాక మొన్న మన మైనార్టీ శాఖ మాత్యులైనటువంటి ఎన్ఎండి ఫారూక్ గారు పాత జీవో అది జీవో తీసుకొచ్చి తొంభై కోట్ల రూపాయలు మేము శాంక్షన్ చేస్తున్నాము, ఇది తీపి కబురు అన్నారు. ఎక్కడయ్యా తీపి కబురు? పది నెలలు అయిపోతున్నది. వాళ్ళు మసీదుల్లో పేద మౌజన్లు ఇమాములు వాళ్ళ పిల్లలకు చదివించుకోవాలా, వాళ్ళ పిల్లలకు మంచి చెడ్డ చూసుకోవాలా, వాళ్ళకు గౌరవ వేతనం మీరేమి కొత్తగా ఐదు వేలు పదివేలు ఇవ్వడం లేదు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారే పదివేల రూపాయలు మౌజన్లకు, ఐదు వేల రూపాయలు ఇమాంలకు ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. కానీ మీరు ఏదో కొత్తగా చెప్పినట్టు మేము ఇమాంలకు పదివేలు ఇస్తాం, మౌజన్లకు ఐదు వేలు ఇస్తామన్నారు. ఇక్కడ మరి పది పది నెలలు అయిపోయింది, ఈ రోజుకి ఏదైనా మీరు ఇప్పించగలిగారా? కాదు, ఇప్పించలేదు. మరి మసీదులకు మరమ్మతులకు ఏదైనా ఖర్చులకు ఐదు వేలు అన్నారు, అదైనా ఇప్పించారా? ఇవ్వలేదు. పది నెలలు అయిపోయింది, ఈ రోజుకి ఒక్క రూపాయి కూడా మీరు ఇప్పించలేదని మేము తెలియజేసుకుంటున్నాం. మీరు ఇదే విధంగా తెల్లబొల్లి మాటలు చెప్తూ ముస్లిం మైనార్టీలకు ద్రోహం చేస్తే గానీ మేము తప్పకుండా మైనార్టీల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా మైనార్టీలకు ఏవైతే సారీ మీరు వాగ్దానాలు చేశారో, మీరు ఏదో ఇస్తామన్నారో అది ఇచ్చేంత వరకు మేమందరం పోరాటం చేస్తాం. మైనార్టీలకు న్యాయం జరిగే విధంగా మేమందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ముందుంటామని తెలియజేసుకుంటున్నాం. అంతే చూడండి, టెండర్లు పిలవడం జరిగింది, ముగ్గురు వేయడం జరిగింది. జీవో నెంబర్ అలనాడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు జీవో నెంబర్ నూట అరవై, అది ఎప్పుడు శాంక్షన్ అయింది? తొమ్మిది మూ తొమ్మిదవ తేదీ ఏడు నెల రెండు వేల ఇరవై మూడులో ఇది శాంక్షన్ అయింది. కొత్తగా ఇలా ఏదో కల్లిబొల్లి మాటలు చెప్తే నమ్మడానికి ఇక్కడ ముస్లిం మైనార్టీ లేరని తెలియజేసుకుంటున్నా. తప్పకుండా రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే మీరు చెప్పారో, ఏదైతే మీరు ముస్లిం మైనార్టీలకు వాగ్దానాలు ఇచ్చారో అవన్నీ తూచా తప్పకుండా మీరు చెప్పారు. సూపర్ సిక్స్ అనడం, చేతులు ఎత్తేయడం. ఇంతవరకు సూపర్ సిక్స్లో ఏదైనా ఒక్కటైనా మీరు అమలు చేశారా అని మేము అడుగుతున్నాం.